హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే నేను విత్తనాలు అయితే నాటాలనుకుంటున్నాను. నైట్ అయితే ఫుల్ వర్షం పడ్డదండి ఇటు సైడు. ఏమేమి వేయాలనుకుంటున్నానో అవి నేను మీతో షేర్ చేసుకుంటాను, చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇవి సొరగింజలు, ఇవి కూడా చిక్కుడు గింజలు, గోంగూర, ఇదేదో ఫ్లవర్ వస్తుందంట, వంకాయ, కనకాంబరాలు, బెండకాయ విత్తనాలు, ఇది కూడా వంకాయ నారు. ఇది ఫ్లవర్ చెట్టు వస్తుందంట, ఎల్లో కలర్ ఫ్లవర్ చెట్టు, చాలా బాగుంటుందంట. ఇది కాకర విత్తులండి, కాకర విత్తనాలు అక్క ఇచ్చింది. ఇవి కూడా ఇంకో అక్క పంపించింది కాకరకాయ విత్తనాలు. సొరకాయ, సొరగింజలు ఇంకో అక్క ఇచ్చింది. చూశారు కదా, ఇవైతే నేను అటు సైడు వేయాలనుకుంటున్నాను. వెళ్దామా మరి? చలో. ఇది కూడా వేద్దాం అనుకుంటున్నా. ఇది మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవేంటో అనేది కామెంట్ చేసి చెప్పగలరు, తర్వాత నేను చెప్తాను. ఇంకా కొన్ని అయితే మీషో నుంచి ఆర్డర్ పెట్టానండి, అవి కూడా వచ్చేసినాయి. ఇవి ఫ్లవర్ చెట్టు అండి, ఇంటి ముందు చాలా బాగుంటాయి ఫ్లవర్స్ అయితే. చూడండి, ఇవి కూడా పెట్టాలి. గాలి బాగా వస్తుంది. రేగిపండు అండి, అక్క పంపించింది పెట్టుకోమని. అలాగే సపోటా గింజలు కూడా పంపించింది, అవి కూడా పెట్టాను, కనిపించట్లేదు. ఇదంతా క్లీన్ చేయించానండి, చూడండి. ఇక్కడ కూడా మొక్కలు వేద్దాం అనుకుంటున్నా, విత్తనాలు. ఇటు సైడ్ కూడా బెండ విత్తనాలు వేద్దాం అనుకుంటున్నా, ఇది కూడా క్లీన్ చేయించాను. ఇంత చెత్త వెళ్ళిందండి, చెత్త కనిపిస్తుంది కదా. ఇటు సైడ్ కూడా సొర విత్తనాలు, బెండకాయలు, ఇంకా మిర్చి అవి వేద్దాం అనుకుంటున్నా.
ఇవి మీకు తెలిసే ఉంటుంది పుదీనా, చాలాసార్లు వీడియోలో అయితే చూపించాను. అదంతా అయితే క్లీన్ అయితే చేపించాను. ఇటు వద్దాం. ఇది చూడండి, ఇలా కట్టించాను. అంటే ఇంతకుముందు ఉంది, కాకపోతే మొత్తం ఊడొచ్చిందండి. అంతా క్లీన్ చేపించి ఇలా కట్టించాను. ఇందులో ఇప్పుడు నేను విత్తనాలు వేద్దాం అనుకుంటున్నా. బెండ విత్తనాలు, సొర విత్తనాలు, బీర విత్తనాలు. బీర విత్తనాలు చూపించలేదు కదా, చూపిస్తాను, అవి పక్కన ఉన్నాయి. తోటకూర, పాలకూర అవి కూడా తీసుకొచ్చి పెట్టాలి, ఇంకా తీసుకురాలేదు. చూడండి, ఇదంతా చెత్త చెత్త ఉండే, ఇదంతా క్లీన్ చేపించా. ఇందులో ఇప్పుడు నేను వేద్దాం అనుకుంటున్నా. ఈసారి అయితే నేను చిక్కుడు తీగ అయితే పెట్టను అనుకుంటున్నా. ఎందుకంటే ప్రతిసారి పెడుతున్నా, కాకపోతే ఏమవుతుందంటే తీరా కాయలు వచ్చే టైంలో, అది పూత వచ్చే టైంలో పురుగులు పడుతుంది. పురుగులు పట్టి ఇక 4 సార్లు వేసానండి. 4 ఇయర్స్ నుంచి పెడుతున్నా, ఒక్కసారి కూడా తిన్నది లేదు. ఎప్పుడో అంటే 1-2 అలా ఒక 2-3 సార్లు ఏమో తింటానేమో. పురుగులు పడుతున్నాయి, పురుగులు. ఇప్పుడైతే మనం వేసేద్దాం మరి. విత్తనాలు నాటేస్తున్నాను. ఇక్కడ పప్పాయ చెట్టు చాలా ఉండే కదా, అవి కూడా అన్నీ పాడైపోయినాయండి చెట్లు. చాలా చెట్లు ఉండే కదా దీంట్లో, అవన్నీ కొట్టించాను. ఎందుకంటే పురుగులు పడ్డాయి, వర్షం పడ్డది, పురుగులు పడ్డాయి, ఉన్న కాయలన్నీ పోయినాయండి, పాడైపోయినాయి. రెండే చెట్లు అయితే ఉంచాను. ఎందుకంటే ఇక్కడ మనం బీరతీగ కానీ సొరతీగ కానీ దాని పక్కన మొదల్లో పెట్టుకుంటే పైన ఎక్కడానికి పనికొస్తుందని ఈ 2 చెట్లు అయితే ఉంచాను. చూడండి, పప్పాయ చెట్లు అవన్నీ మొత్తం ఇక్కడ ఉన్న చెట్లు మొత్తం తీసి అక్కడ పడేసాము. ఎందుకంటే మొత్తం రోగం వచ్చేసింది. ఇదైతే ఈ తీగ అయితే తెలుసు కదండి, గ్రేప్స్. దీనికైతే పందిరి ఇలా కట్టించాను, అది పైన ఉంటుంది. మల్లె తీగ, మామిడికాయ చెట్టు, ఇది కూడా మామిడికాయ చెట్టు, అక్కడ కూడా మామిడికాయ చెట్టు ఉంది. తిని పడేస్తే వచ్చిందండి, పైనుంచి తిని పడేస్తే అవైతే వచ్చాయి. గోరింటాకు చెట్టు. ఇప్పుడు మొక్కలు నాటేద్దాము మరి. మొక్కలు అంటున్నదే విత్తనాలు, విత్తనాలు పెడదాం అనుకుంటున్నా, పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్. ఇలా అయితే ఘాట్లు అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే ఎంతెంత దూరంలో పెడుతున్నాం అనేది తెలియడం కోసం. ఇదిగోండి, ఇలా లైన్ వేజ్గా పెట్టుకున్నాను. ఇందులో ఇప్పుడు మనం బెండ విత్తనాలు వేద్దాం. ఒక 3 లేక 4, 3 లేక 4 విత్తనాలు వేసుకుంటే వచ్చేస్తుంది. ఇదిగోండి, 3 లేక 4 విత్తనాలు. ఇలా ఇవన్నీ ఘాట్లో పెట్టుకోవాలండి. విత్తనాలు వేయడం అయిపోయిందండి. చూడండి, అక్కడి నుంచి ఈ చివరి వరకు విత్తనాలు అయితే వేశాను. అవి ఏమేమి అనేది నేను ముందే చెప్పాను కదా. బెండకాయ విత్తనాలు, సొర విత్తనాలు, బీరకాయ, ఇంకా మిర్చి విత్తనాలు, ఇంకా అవన్నీ గుర్తుకు రావట్లేదండి. ఇప్పుడు పెట్టినవి అన్నీ మర్చిపోయాను. ఇటు వచ్చేసి ఆకుకూరలు, గోంగూర, తోటకూర, పాలకూర ఇటు సైడ్ అయితే పెట్టాను. అటు బెండకాయ విత్తనాలు పెట్టా. ఇటు ఇంకా పెట్టలేదండి, పెట్టాలి. ఇప్పుడు అన్నీ మొలిచిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో అయితే తీసి పెడతాను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.